Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నామండి.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ప్రస్తుతానికైతే అభయ్ అండి.
అబ్బాయి. ఎందుకు అబ్బాయి?
అంటే క్యారెక్టర్ వైస్ గానీ, తను ఉండే బిహేవియర్ గానీ, ఆ గేమ్స్ గానీ బాగా ఆడుతున్నారు అని అనిపించింది నాకు.
అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అంతా కూడా మనకి ఆ, నిఖిల్లో కనిపిస్తున్నాయి అని అంటున్నారు కదా.
నిఖిల్‌లో కనిపిస్తున్నాయి గానీ, కాకపోతే తను ఎమోషనల్ అవుతున్నాడు. మేబీ అది సోనియా వాళ్ళు ఇలా కలిసిపోయారు కాబట్టి మేబీ అలా అనిపించిందా? లేకపోతే ముందు ముందు చూడాలి మనం దాన్ని.
అంటే ప్రతి సీజన్ లో మనం లవ్ స్టోరీ చూస్తాం కదా, ఇందులో ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా.
చూసాము. ఆ! అనుకున్నాము. ఇది కూడా సోనియా మేబీ నిఖిల్ అవుతారని. బట్ అది అయితే అంత ఏమి ఉండదులెండి అలా ఏమి.
అయితే మొన్న చెప్పింది కదా, నువ్వు స్మోక్ చేయకపోతే ఆ, నేను ఏదైనా ఇస్తానని.
అవునవును. బట్ మేబీ అంటే ఫ్రెండ్స్ అన్నాక కొంచెం ఉంటాయి కదా! చెప్పుకుంటారు ఎవరైనా. సో, అంత ఏమి అంటే లవ్ ట్రాక్ అయితే అంత ఏమి ఉండదులెండి దాని గురించి.
లవ్ ట్రాక్ ఉంటే బాగుంటుంది, అసలు ఉండకపోతే బాగుంటుంది అట్లా.
ఉంటే బావుండిద్దంటే ఆల్రెడీ అన్ని సీజన్స్ చూస్తూనే వచ్చాం కాబట్టి మోస్ట్‌లీ ఈ సీజన్‌లో కూడా ఏదో ఒకటి ఉంచడానికే ట్రై చేస్తారు. అంతే.
అంటే ప్రతి సీజన్ లో మనము డిఫరెన్సెస్ అనేది చూసాం కదా, ఈ సీజన్ లో మీకు డిఫరెన్సెస్ ఏమనిపించాయి?
అవును. డిఫరెన్సెస్ అంటే ఈ అంత ఏమీ అనిపించలేదండి. అంటే తెలిసిన క్యారెక్టర్స్ ఏం రాలేదు కాబట్టి సో, అంతా యూట్యూబర్స్ కానీ వీళ్ళే ఉన్నారు కదా! సో, అంత ఏమి అసలు ముందు అయితే ప్రస్తుతానికి కొంచెం అయితే బోరింగ్‌గా ఉంది. ఆహ్, ఏదన్నా ముందు గేమ్స్ పెట్టి ఇంట్రెస్టింగ్‌గా చేస్తారేమోనని చెప్పి చూడాలి ఇంకా.
అంటే సీరియల్ వాళ్ళని ఎక్కువ పెట్టడం జరిగింది కదా, సీరియల్ ఫ్లేవర్ ఏమైనా కొడుతుందా?
సీరియల్స్‌లో వాళ్ళిద్ద నాకు తెలిసి అంటే ఫేమస్ ఉన్న వాళ్ళైతే కొంచెం నిఖిల్, యష్మినే ఉన్నారు. మిగతా అందరూ కూడా కొంచెం తక్కువలోనే ఉన్నారు కాబట్టి ఈసారి అంత
నాగమణికంఠ స్టార్టింగ్ లో సింపతి కార్డ్ బాగా వేశారు.
ఆహ్, ఫస్ట్ వీక్ అనిపించింది ఎళ్ళిపోతాడేమోనని. బట్ సెకండ్ వీక్ తన అది ఆహ్, ఎమోషనల్ యాంగిల్‌ని తీయలేదు బయటికి. ప్లస్ గేమ్స్ కూడా ఇద్దరి క్లాన్‌లో ఇద్దరే ఉండడం వల్ల గేమ్స్ ఛాన్సెస్ ఎక్కువొచ్చాయి. సో, ఆడటానికి ట్రై చేశాడు. సో, ఓకే వాళ్ళు ఆటకు ఆడనివ్వకుండా ఆపేస్తున్నారు. బట్ స్టిల్ he is trying. బావుంది. పర్లేదు. ఈ వీక్ ఎళ్తే వెళ్ళాడు.
వీక్ ఎవరు అనిపిస్తుంది, స్ట్రాంగ్ ఎవరు అనిపిస్తుంది మీకు?
ఈ వీక్ అంటే వీక్ అంటే మనం ఇప్పుడే ఏం చెప్పలేం కదండీ. సో, రెండు వీక్సే కదా! ఆహ్, సో, స్ట్రాంగ్ అయితే ఖచ్చితంగా అబ్బాయి, నదీమ్ ఉంటారు.
స్ట్రాంగ్ ఎవరు అనిపిస్తుంది? ఉమ్.
యష్మి కూడా కొంచెం క్యారెక్టర్ వైస్ బానే ఉంది. నిఖిల్ కూడా ఓకే.
అంటే ఇప్పుడు మనము టాస్క్లు చూస్తూనే ఉన్నాం కదా, కాన్సెప్ట్ కూడా నో రేషన్ నో క్యాప్టెన్ అని పెట్టారు.
ఆ! అవునవును.
సో ఈ కాన్సెప్ట్ మీకు ఎలా ఉంది?
ఒక పక్క వాళ్ళేమో బానే తింటున్నారు. వీళ్ళకేమో ఇట్లా ఇద్దరికీ లేకపోవడం. సరే మోస్ట్‌లీ ఇంగ తప్పదనుకోండి. మేబీ తనకేదన్నా మేబీ నెక్స్ట్ వీక్‌లో ఏమన్నా వీళ్ళకేమన్నా సెపరేట్‌గా ఇస్తే బావుండిద్దేమో అని అనిపిస్తుంది. గేమ్స్ మనమేం చేంజ్ చేయలేం కాబట్టి. సో, ఇప్పుడు లాస్ అయ్యారు కాబట్టి ఈ వీక్ నెక్స్ట్ వీక్‌లో ఏమన్నా ఉంటే బావుండేమో అని అనిపిస్తుంది.
హాయ్ అండి, చెప్పండి.
Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నామండి.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ చెప్పు ఎవరు?
కళ్యాణి.
నిఖిల్ ఉన్నాడు, ఇంకా విష్ణుప్రియ ఉంది, సీత, వీళ్ళందరిలో ఎవరు మీ ఫేవరెట్?
విష్ణుప్రియ కూడా మంచిది.
విష్ణుప్రియ.
విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియ బయట ఉన్నట్టే లోపల ఉందా?
అంటే ఇంక ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇంక అప్పుడే ఎవరు ఫేవరెట్ అనేది చెప్పలేకపోతున్నాం.
ఓకే.
సీజన్ ఇంకా ఇంక ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, అందుకే ఫేవరెట్ ఎవరు.
ప్రీవియస్ సీజన్స్ తో కంపేర్ చేస్తే ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, కొంచెం టాస్క్స్ కూడా వెరైటీగా ఉన్నాయి కదా, బాగుంది.
బాగుంది. అంటే ఈసారి నో రేషన్ నో కెప్టెన్ అని ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు కదా, ఆ కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది?
అందుకే బాగుంది.
కొంచెం వెరైటీగా ఉంది కదా, అందుకే బాగుంది. అంటే ప్రతి సీజన్ చూసేటట్టు కాకుండా ఈ సీజన్ కొంచెం వెరైటీగా ఉంది.
ప్రతి సీజన్ లో మనం చూసుకున్నట్టయితే ప్రతి సీజన్ లో మనకు ఒక లవ్ స్టోరీ కనిపిస్తుంది. ఈ సీజన్ లో లవ్ స్టోరీ కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది.
ఎవరిది ఎవరిది?
నిఖిల్ ఉంది కదా.
నిఖిల్ సోనియా.
ఆ, కనిపిస్తుంది.
సోనియా అంటే స్టార్టింగ్ లో చాలా స్ట్రాంగ్ గా కనిపించి కొంచెం అగ్రెసివ్ గా ఆడింది, మరి ఇప్పుడు ఎందుకు లో అయిందంటారు?
ఏమో బయటికి ఎలా వస్తుందని ఆలోచించిందేమో, అంటే ఆడియన్స్ ఎలా తీసుకుంటున్నారని ఆలోచించిందేమో.
అంటే సింపతి ఏమైనా ట్రై చేస్తుందా? సింపతి ఏమైనా ట్రై చేస్తుందా సోనియా?
అలా ఏం కాదు, అలా ఏం అనిపించలేదు. ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారని భయపడిందేమో అనిపించింది.
ఓకే, అంటే ఇప్పుడు సోనియాకి ఇంకా విష్ణుప్రియకి పోటీ పడితే ఎవరు గెలుస్తారంటారు?
అవును, విష్ణుప్రియ గెలుస్తుంది.
విష్ణుప్రియనే గెలుస్తుందా?
విష్ణుప్రియ ఆడేది జెన్యున్ గా ఉంటది కదా, అందుకని అనిపిస్తుంది.
ఎక్కువ యష్మికి సపోర్ట్ చేస్తుంది ప్రేరణ అంటారు.
అలా ఏం కాదు కదా, గేమ్ ఆడుతుంది కదా.
ఉమ్, ఉమ్. ఈ వీక్ లో ఎవరు బయటకు వస్తారు అనుకుంటున్నారు?
ఈ వీక్ లోనా మేబీ సోనియా అని అనుకుంటున్నాను.
సోనియా అనుకుంటున్నారు. నాగమణికంఠ
డబుల్ గేమ్ ఆడుతుంది కాబట్టి వస్తదేమో అనిపిస్తుంది.
నాగమణికంఠ ఎక్కువ ఎమోషనల్ ట్రై చేస్తారు కదా స్టార్టింగ్ లో, ఇప్పుడు ఏమైనా మారాడా?
అవును, మారారు,
మారాడు. ఆదిత్య గే- ఆదిత్య ఫస్ట్ లో గేమ్ లో కనిపించలేదు అన్నారు, మరి ఇప్పుడు కనిపిస్తున్నాడా?
కనిపిస్తున్నాడు.